Hi friends, I wish you a happy new year. మీకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారు? మీ అందరి జీవితంలో లేకుంటే మీ అందరి లైఫ్లో ఈ 2022 ఒక ప్రాస్పరస్ అండ్ బ్లెస్డ్ ఇయర్గా ఉండాలని నేను నా తెలుగు మ్యాట్రిక్స్ ఛానల్ తరపున కోరుకుంటున్నాను. ఓకే, ఈరోజు జనవరి 2. ఈరోజు మీకు ఇది ఎప్పుడో అప్లోడ్ చేసేది ఉండే కానీ చేయలేదు. ఇది అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియో కనుక మీరు తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు చాలా ఉపయోగం ఉంటుంది. మీరే చెప్తారు, అరే చాలా మంచి వీడియో, చాలా యూస్ఫుల్ వీడియో అని. Okay friends, let's begin. Please subscribe to our channel. మీకు అందరికీ తెలుసు కదా, మనం అందరం వ్యాక్సిన్ వేసుకుంటున్నాం కదా. వ్యాక్సిన్ వేసుకున్నప్పుడు మనకి సర్టిఫికెట్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి ఎక్కడ జర్నీలకైనా, లేకుంటే ఎక్కడికైనా ట్రావెల్ చేసినప్పుడు, లేకుంటే ఎక్కడైనా దర్శనాలకు వెళ్ళినప్పుడు, లేకుంటే హోటల్కు, కాలేజీల్లో, ఆఫీసుల్లో అడుగుతారు సర్టిఫికెట్ మనకి, మీరు వ్యాక్సిన్ వేసుకున్నారా లేదా అని. ఎందుకంటే అది ఒక ప్రూఫ్ అనమాట, ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ. ఓకే, వీళ్ళు ఈ వ్యాక్సిన్ వేసుకున్నారని. First dose date, second dose date ఉంటుంది. ఓకే, చాలామందికి ఆ సర్టిఫికేట్ డౌన్లోడ్ ఎట్లా చేయాలో తెలియక మీ సేవకి వెళ్ళి డబ్బులు పెట్టి వాళ్ళు ప్రింట్అవుట్ తీసిస్తే వాళ్ళు 20 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అట్లా ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని 20s, అట్లా కొంతమంది ఇంకా ఊర్లో అయితే 50 రూపీస్ కూడా ఛార్జ్ చేస్తున్నారు. సో అలాంటి వాటికి మీరు చెక్ పెట్టాలంటే మీరు వీడియోని చూస్తే మీకు సర్టిఫికేట్ డౌన్లోడ్ ఎట్లా చేయాలో చాలా ఈజీగా సింపుల్గా నేను మీకు చూపిస్తాను. ఓకే, దాని తర్వాత కూడా మీ సర్టిఫికేట్లో ఏమైనా కరెక్షన్స్ ఉంటే, ఏమైనా యాడ్ చేసేది ఉంటే అది కూడా మీకు నేను చూపిస్తాను. మీ సర్టిఫికేట్ మీరు కరెక్షన్ చేసుకోవచ్చు. Okay, let's begin. First మనం గూగుల్ని ఓపెన్ చేయాలి. ఓకే, ఓపెన్ చేసిన తర్వాత కోవిన్, ఓకే కోవిన్ అని కొడితే మనకి ఇట్లా రిజల్ట్ వస్తుంది. ఓకే, cowin.gov.in అని వస్తుంది. లేకుంటే ఫస్ట్ వచ్చింది అది కొట్టుకోవాలి. ఓకే, కోవిన్ అని కొడితే మనకి ఇట్లా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. చూడండి, ఇట్లా వస్తుంది చూడండి. ఓకే, సారీ నా నెట్ స్లో ఉన్నట్టుంది. చూడండి, ఇది మన ఇండియా PM Modi గారి ఫోటో ఉంది ఇక్కడ. ఇదిగో చూడండి. ఓకే, వ్యాక్సినేషన్ డీటెయిల్ వస్తూ ఉంటుంది. ఇక్కడ మనకి రిజిస్టర్ అండ్ సైన్ ఇన్ అని ఉంది కదా, అక్కడ పోయి మనం దాన్ని క్లిక్ చేయాలి. దాన్ని క్లిక్ చేసిన బట్టే మనకి ఇక్కడ ఎంటర్ మొబైల్ నెంబర్ అంటుంది. అంటే మనం వ్యాక్సిన్ వేసుకున్నప్పుడు మనం ఏ నెంబర్తో మనం రిజిస్టర్ చేసుకున్నామో ఆ నెంబర్ని ఎంటర్ చేస్తే మనకు ఓటీపీ వస్తుంది. అప్పుడు మన సర్టిఫికేట్ మనం డౌన్లోడ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు నేను ఎగ్జాంపుల్గా నా సర్టిఫికేట్ నేను డౌన్లోడ్ చేసి చూపిస్తాను.
ఓకే, ఇప్పుడు ఓటీపీ వస్తుంది నాకు, ఓటీపీ ఎంటర్ చేసుకోవాలి నేను. Okay, verify and proceed. చూడండి, నా సర్టిఫికేట్ వచ్చేసింది. నేను కోవాక్సిన్ వేసుకున్నాను, first dose, second dose. Okay, చూడండి సర్టిఫికేట్ షో అని ఉంది ఇక్కడ, నాకు download certificate. Okay, certificate download చేస్తున్నా. ఓకే, సర్టిఫికేట్ డౌన్లోడ్ అయిపోయింది. Let's go to file manager. Okay, my files, downloads. మనకు అక్కడనే ఓపెన్ అవుతుంది, కానీ కొంచెం నేను ఫోన్ వచ్చింది నాకు, ఫోన్ రాగానే అది పక్కకు పోయింది. ఓకే, చూడండి, ఇది నా సర్టిఫికెట్. చూడండి, కోవాక్సిన్ వేసుకున్నా. ఓకే, మొత్తం కరెక్ట్గా ఉంది, 2 డోసెస్. ఓకే, ఈ సర్టిఫికెట్. ఓకే, దీంట్లో ఏమైనా మీకు ఏజ్ కాకపోయినా ఫోన్ నెంబర్ వేరే నెంబర్ లింక్ చేయాలన్నా, లేకుంటే స్పెల్లింగ్ మీ నేమ్ స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చినా, లేకుంటే ఆధార్ నెంబర్తో ఉన్నదాన్ని వేరే ఐడిని లింక్ చేయాలన్నా కానీ మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఓకే, అది ఎట్లా ఇప్పుడు చూద్దాం. మళ్ళీ దానికోసం మళ్ళీ మనం దీన్ని మళ్ళీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఓకే, మళ్ళీ ఓటీపీ తీసుకోవాలి. చూడండి, ఒకటి గుర్తుంచుకోండి, ఈ కరెక్షన్ అనేది మాత్రము ఒకే ఒక్కసారి మనకు ఛాన్స్ ఇస్తుంది, 2-3 సార్లు చేయండి ఇక రాదు. కాబట్టి అన్నీ చూసుకోవాలి ఒకసారి. ఒక తప్పు అయితే నెక్స్ట్ ఒక్కసారి మనం ఏమన్నా చేసుకోవాలి కరెక్షన్. ఓకే రైట్, ఇప్పుడు ఓటీపీ ఎంటర్ చేద్దాం. ఓకే, వెరిఫై. చూడండి ఇక్కడ మనకి చూడండి, ఇప్పుడు మనం పైకి వెళ్ళాలి, ఫర్ కరెక్షన్ పైకి వెళ్ళాలి. ఇక్కడ రైజ్ అండ్ ఇష్యూ అని ఉంది కదా, రైజ్ అండ్ ఇష్యూ. ఒక దాన్ని క్లిక్ చేస్తే చూడండి మనకి ఎన్ని ఆప్షన్లు ఉన్నాయి, 1 2 3 4 5 6 7 7 ఆప్షన్స్ ఉన్నాయి మనకి. చూడండి, correction in my certificate regarding పేరు స్పెల్లింగ్ మిస్టేక్ అయినా, వయసు ప్రాబ్లం అయినా, జెండర్ మేల్ ఫీమేల్ పడింది అనుకో అది మార్చుకోవచ్చు. ఓకే, ఫోటో ఐడి. ఓకే, మీరు ఇచ్చిన ఆ ప్రూఫ్ రాంగ్ ఉంటే దాన్ని మీరు అప్లోడ్ చేసి చేసుకోవాలి. ఒకవేళ merge 2 doses 1 certificate. Okay, సర్టిఫికెట్లు 2 2 ఉన్నాయనుకో, ఫస్ట్ డోస్ సెకండ్ డోసు, దాన్ని రెండు కలిపి ఒక సర్టిఫికెట్ చేసుకోవచ్చు. ఓకే, పాస్పోర్ట్ డీటెయిల్స్ లింక్ చేయవచ్చు, add passport details to my certificate. Okay, me vaccine సర్టిఫికెట్కి passport details ఇచ్చేస్తే మీరు బయట కంట్రీస్ వెళ్ళినప్పుడు కూడా మీకు అసలు ఉపయోగపడుతుంది. ఓకే, ఇంకా ఓకే, ఇక్కడ చూడండి, transfer member to new mobile number. మీ ఈ నెంబర్ కాకుండా ఇంక వేరే నెంబర్కి లింక్ పెట్టుకుంటే ఆ నెంబర్ లింక్ చేసుకోవచ్చు. ఓకే, ఇంకా ఫైనల్ సర్టిఫికేట్ గురించి ఇక్కడ డేట్ ప్రాబ్లం, డేట్ ఒకవేళ డేట్ ఏమైనా రాంగ్ ఉంటే డేట్ మీరు మార్చుకోవచ్చు. ఓకే, ఫస్ట్ మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇది చూసుకుందాం మనం. ఫస్ట్ ఆప్షన్లో మనకి చూడండి ఇక్కడ మెంబర్ అంటుంది, సెలెక్ట్ ఏ మెంబర్. ప్రస్తుతానికి నా నెంబర్ మీద, నా నెంబర్లో నేను ఒక్కరిని ఇచ్చుకున్నా కాబట్టి నా పేరే ఉంటుంది. మామూలు మ్యాక్సిమం అయితే ఒక్క మొబైల్ నెంబర్తో నలుగురికి ఇచ్చుకోవచ్చు రిజిస్ట్రేషన్. కాబట్టి ఇక నా పేరు. ఓకే, చూడండి ఏమేమి చేంజ్ చేయాలంటుందో. పేరు స్పెల్లింగ్ మిస్టేకా, ఏజా, ఓకే, లేకపోతే మేల్ ఫీమేలా, ప్రూఫా. ఓకే, ఈ విధంగా మనం చేంజ్ చేసుకోవచ్చు ఇక్కడ. ఓకే, అప్లోడ్ ఫైల్ అంటే ఇప్పుడు నేమ్ చేంజ్ చేస్తే ఒక ప్రూఫ్ అనేది అప్లోడ్ చేయాలి. Okay, PAN card or voter ID ఏదో ఒకటి మనం అప్లోడ్ చేస్తే అది ఇమీడియట్గా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో చేంజ్ అయిపోతుంది. అట్లనే మిగతావి కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. ఓకే, ముఖ్యంగా మనం మూడే వాడుకుంటాము, ఏజ్, నేము, జెండర్స్, లేకుంటే తర్వాత మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకోవచ్చు, లేకుంటే పాస్పోర్టు బయట కంట్రీ పోయే వాళ్ళకి సర్టిఫికెట్లో లింక్ చేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు సర్టిఫికెట్ని ఇంత యూస్ఫుల్గా మీరు చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇది వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఓకే, ఇది చాలా చాలా ఇది అందరికీ అవసరం. ఓకే, మీరు అనవసరంగా మీ ఈ స్మార్ట్ ఫోన్ చాలు మీకు, మరి ప్రింట్అవుట్ తీసి అక్కడిక్కడ పోయి ప్రింట్అవుట్ తీసి డబ్బులు వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఇంకా కరెక్షన్ కోసం వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చేయాల్సిన అవసరం, మీరు ఫోన్లోనే మీరు కరెక్షన్ అయినా ఏమైనా చేసుకోవచ్చు. ఓకే, వీడియో మీకు నచ్చింది అనుకుంటా. Thank you. ఈ న్యూ ఇయర్ అంతా మీ లైఫ్లో ఒక సక్సెస్ఫుల్ అనేది ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ బాయ్.